డిస్ట్రిక్ట్లో వెళ్ళి మీరు మా మంత్రుల దగ్గర మాట్లాడండి, మేము పోస్ట్ పోన్ చేయడానికి ట్రై చేస్తాము. అందరూ కూడా మంత్రుల దగ్గర మాట్లాడని చెప్తున్నారు, కానీ ఏ మంత్రి కూడా పట్టించుకోవడం లేదండి. అదే విధంగా మీరు పార్టీ శక్తులు ఉన్నాయని మాకు చెప్తున్నారు. ఏ పార్టీ శక్తులు లేదండి. మేము స్వచ్ఛందంగా డిఎస్ ఆస్పిరెంట్ వచ్చి మేము మాట్లాడుతున్నాము. అదే విధంగా మీరు స్పందించండి. అదే మీరు తప్పుదోవ పడుతున్నారండి, మీరు తప్పుదోవ పడుతున్నారు. ఎవరెవరు మాటలు విని మీరు తప్పుదోవ పడుతున్నారు. దయచేసి students మాట్లాడండి, స్టూడెంట్సే మాట్లాడి మా పరిష్కరించండి. మేము గత 20 రోజుల నుంచి మా బతుకుంటున్నాము. మాకు DSC పోస్ట్ పోన్ కావాలి, DSC పోస్ట్ పోన్ కావాలి. సిలబస్ కొండంత ఉంది, మీకు ఇచ్చిన సమయం దాని తక్కువగా ఉంది. ఒక్కొక్క సబ్జెక్ట్ చదవడానికి దాదాపుగా మా 1 మంత్ పడుతుంది. దయచేసి మీకు వేడుకుంటున్నాం, 20 రోజుల నుంచి.